హాయ్ అండి, welcome to Biryani Potlam cooking channel. మొదటిసారి నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ఫస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త recipe తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటబ్బా అనుకుంటున్నారా? veg పప్పు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మాత్రం చూపించేస్తున్నాను. 1 కప్పు మైదా తీసుకున్నాను, కావాల్సినంత సాల్ట్, కొంచెం సోడా వేసుకున్నాను, ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను, ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ కూడా వేసుకున్నాను. సరిపడా కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా మంచిగా మెత్తగా కలిపి పెట్టేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దు, ఎక్కువ నూనె నెయ్యి కూడా వేసేసుకోవద్దు. ఇలా మామూలుగా మంచిగా మీడియం సైజు కలిపి పెట్టుకొని 15 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. veg పప్పు మాత్రం మనం క్లోజ్ చేసేటప్పుడు పిండి కాస్త అతుకు పెట్టుకోవడానికి ఇలా లూజ్గా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక బంగాళదుంప కూడా నేను ముందే బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. కుక్కర్లో కాకుండా నేనైతే మామూలు దాంట్లో పెట్టుకున్నాను. కడాయి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకొని జీలకర్ర వేసేసుకున్నాను, ఉల్లిపాయ, క్యారెట్, ఇలా పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఆలు బాయిల్ చేసింది వేసి ఇలా ప్రెస్ చేసేసి పెట్టాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను రుచికి సరిపడా. ఇదైతే వెల్లుల్లి కారం, మసాలాలు వేసి ముందే నేను కొట్టు పెట్టుకున్నాను. పసుపు అయితే వేసుకోలేదండి, అల్లం అయితే వేసేసుకున్నాను. ముందే అల్లం వేయడం మూలంగా డ్రై అయిపోతుంది. ఆలు కొంచెం ఫ్రై అయ్యాక మనం అల్లం వేయాలి. అలా చల్లారే పెట్టడానికి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా 15 నిమిషాలు కలిపి పెట్టిన ఈ పిండిని మనం ఇలా రోల్ చేసుకున్న తర్వాత రోటీ వెడల్పుగా చేసేసుకున్నాను నేను ముందే. ఒక్క దాంట్లో 4 బాక్స్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఈ డబ్బాతో అయితే 4 ముళ్ళలు వచ్చేస్తుందని దీంతోనైతే నేను ప్రెస్ చేశాను. ఇలా 4 రోటీస్ పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇలా తీసేసి మనం చల్లారిన మిశ్రయాన్ని కూడా ఇలా రోల్ చేసేసుకొని కావాల్సినంత సైజులో పెట్టేసుకోవాలి. ఇలా చేసుకొని 4 పక్కకు పెట్టేసుకొని కాసింత నెయ్యి రుద్దేసి 4 ఇటుకి రోల్ చేసిన బాల్స్ని ఇలా మనం పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మరీ గట్టి కాకుండా లైట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ లూజ్ పిండిని కూడా మనం ఇలా అతుకు పెట్టుకుంటే సరిపోతుంది, ఆరిపోతుంది అంతలోపు. ఇలా అయితే నేను చేసుకున్నాను. 2 టైప్స్ పప్స్ అయితే నేను చూసి చూపించేసాను ఫ్రెండ్స్. చాలా crispy గా, టేస్టీగా, కమ్మగా కూడా ఉంటాయి. ఇది అయితే చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు ఈజీగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. కావలసినంత నూనె అయితే వేసేసుకున్నాను. కప్పుకు తక్కువ, మరీ ఫుల్ కాకుండా మరీ ఆఫ్ కాకుండా ఇలా కిందకి మీదకి మనం నీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. మరీ డ్రైలో పెట్టేసుకోవద్దు, మంట సిమ్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. హైలో పెట్టడం మూలంగా లోపల అనేది బాయిల్ అవ్వదు. ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం కాల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డ్రై అయిపోయిన మంచిగా తీసి పెట్టేసుకున్నాం అనుకో, ఒక 10 మినిట్స్ చల్లారాక చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం ఇవ్వచ్చు ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది, crispy గా కూడా వచ్చేస్తుంది. ఈజీగా మనం ఇంట్లోనే వేసుకోవచ్చు. ఎలాంటి మసాలా లేకుండా, ఓవెన్ లేకుండా మనం ఇంట్లో ఈజీగా చేసుకునే ఈ veg puffs చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి నాకు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, మర్చిపోకుండా లైక్ చేయండి. Bye bye.